గోనెగండ్లలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి తనయురాలైనటువంటి బి వి యుభాషణరెడ్డి మొదటి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు టిడిపి నాయకులు, కార్యకర్తలు. పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి మహిళా పారిశుద్ధ కార్మికులకు చీరలను పంపిణీ చేశారు. బి వి యుభాషణరెడ్డి నిండు నూరేళ్లు చల్లగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, మంచి చదువులు చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలని, తాతకు తండ్రికి తగ్గట్టుగా పేరు తెచ్చుకోవాలని, అలాగే రాజకీయ నాయకురాలిగా కూడా ఎదగాలని తాము మనస్ఫూర్తిగా కోరుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
గట్లా బావ మా కోడు.
మామకి తీసుకో.
అంటే మా జయనాథ్ రెడ్డి ఎమ్మెల్యే సార్ గారి కూతురు పుట్టినరోజు ఈరోజు. అందులో భాగంగా జయనాథ్ రెడ్డి ఇంట్లో పండగ వాతావరణం ఏ విధంగా ఉంటుందో మా కార్యకర్తలు నాయకుల్లో కూడా మా ఇంట్లో పండగ ఉంటే మా అందరికి పండగ ఉన్నట్లే. అందులో భాగంగా విభూషణారెడ్డి పేరు మీద ఈరోజు చీరలు కూడా మేము పంపిణీ చేయడం అనేది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు సంతోషంగా ఇక్కడ పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇది మొదటి పుట్టినరోజు విభాషణ రెడ్డిది కాబట్టి ఇది జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
మా ప్రియతమ నాయకులు, ఎమ్మిగనూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి నిత్యాదేవి గార్ల ప్రథమ పుత్రిక అయినటువంటి విభూషణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విభూషణారెడ్డి గారి మొదటి పుట్టినరోజు ఇది. ఇది మాకెంతో సంతోషకరమైన పండుగ రోజు ఈరోజు. ఎందుకంటే ఇప్పుడే నిన్ననే మా ప్రియతమ నాయకులు జయనాగేశ్వరరెడ్డి గారు మా ఊరికి మొదటిసారిగా పర్యటించడం జరిగింది. రెండవ రోజు మా విభూషణారెడ్డి గారి పుట్టినరోజు జరుపుకోవడం మాకు ఇంకా సంతోషంగా ఉంది. మా విభూషణారెడ్డి గారు తాతకు తండ్రికి తగ్గ మించిన తనయురాలు కావాలని, భవిష్యత్తులో అంచనాలకు ఇంకా ఎదగాలని, మంచి భవిష్యత్తు ఉండాలని మేము మనస్ఫూర్తిగా మా గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం. మా విభూషణారెడ్డి గారి జన్మదినం సందర్భంగా పారిశుద్ధ కార్మికులకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఇది మాకెంతో ఆనందదాయకం. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ ప్రతినిధులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నా పేరు తిరుపతి నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి.
ఇలాంటి పుట్టినరోజులు మా విభూషణారెడ్డి గారు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆమె ఎదగాలని, మంచి భవిష్యత్తు ఆమెకు ఆ దేవుడు ఇవ్వాలని, దేవుని ఆశీస్సులు ఆమె పట్ల ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్న మండల సెక్రటరీ గోనెగండ్ల చంద్రశేఖర్.
జయనాగేశ్వర రెడ్డి గారికి తొలిసూరి సంతానము విభూషణారెడ్డి అనే అమ్మాయి జన్మించి సంవత్సరమైనది. ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం జరిగినది. ఆయనకు కేక్ కట్ చేసి పేదవాళ్ళకి చీరలు కూడా పంచడం జరిగినది. ఆమె పుట్టిన దినం సందర్భంగా ఆమెకు నిండు నూరేళ్లు దేవుని ఆయుష్లు ఉండి పివి మోహన్ రెడ్డి గారి పేరు ప్రతిష్టలు ఆమె కూడా ఇనుమడింపజేయాలని, రాష్ట్రం మొత్తం మీద మోహన్ రెడ్డి పేరు ఆమె కలగజేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షులు, గోనెగండ్ల.
గోనెగండ్ల మండలంలో మన టీడీపీ నాయకులు హాజరైన శుభ సందర్భంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారి ఏకైక పుత్రిక ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇంతమంది హాజరైనందుకు వాళ్ళకందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఆమె తాతకు మించి తండ్రికి మించిన తనురాలు కావాలని మా అందరికీ ఒక ఇదిగా ఉంది. ఈరోజు ఇంత ఘనంగా ప్రతి మండలంలో, మన తాలూకాల ప్రతి మండలంగానే ఈ కార్యక్రమం జరిగినది. ఆమెకి విభూషణారెడ్డి అని పేరు నామకరణంగానే చేసినారు, పేరు పెట్టినారు. కాబట్టి ఆమె ఆయురారోగ్యాలతో ఈరోజు చీరల పేదవారికి చీరల కార్యక్రమం కానీ ఈరోజు ఇవ్వడం జరిగినది. కాబట్టి ఇటువంటివి ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటుందని మా యొక్క ఆకాంక్ష. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నా పేరు బేతల్ వర్ష, జిల్లా మైనార్టీ అధికార ప్రతినిధి, గోనెగండ్ల.
మా గురువు, మా దైవం బివి జయనాగేశ్వర రెడ్డి గారి కుమార్తె విభూషణ రెడ్డి గారి పుట్టినరోజు ఈరోజు. ఆ చిన్న పాపకు, ఆ కుటుంబ సభ్యులందరికీ దేవుడు మంచి ఆరోగ్యం, ఆయుష్, సర్వసంపదలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు అన్ని చేకూర్చాలని భగవంతుని వేడుకుంటూ ఆ చిన్న పాపకు, విభూషణ రెడ్డి అయిన ఆ చిన్న పాపకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎమ్మెల్యే అయిపోయినాడు, ఓ రెండో మూడో బర్త్డే మినిస్టర్ అయిపోతాడు సార్. సో ఆ పాప ఒక అదృష్టం సార్కి ఆ పాప అదృష్టం. ఎల్లవేళలా ఆ పాపకి దేవుడు మంచి ఆరోగ్యం, మంచి సర్వసంపదలు ఇవ్వాలని వేడుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసిన మా గోనెగండ్ల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరికీ, అందరి తరపున ఆ పాప పుట్టినరోజు తరపున పారిశుద్ధ కార్మికులకు ఈరోజు చీరల పంపిణీ కూడా జరిగింది. సో ఇలాంటివి బర్త్డేలు ఆ పాప ఎన్నో జరుపుకోవాలని దేవుణ్ణి వేడుకుంటూ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.